ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
సార్, ఇప్పుడు సిబిఐలో ఉన్నప్పుడైతే రాజకీయ నాయకుల ప్రభావం ఎక్కువగా ఉంటుందంటారు. మరి అది ఎంతవరకు నిజం?
చెప్పాను కదా, మనం ఎలా ఉంటున్నామన్న దాని మీద రాజకీయ ప్రభావం.
హ్మ్.
ఈవెన్ పోలీసులో కూడా, బయట ఉన్నప్పుడు కూడా, సాధారణ పోలీసులో ఉన్నా కూడా మనం ఎలా పని చేస్తామని తెలుసుకుని రాజకీయ నాయకులు మనతో ఆ విధంగా ప్రవర్తిస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
మనం వాళ్ళు ఏం చెప్పినా చేయడానికి సిద్ధంగా ఉంటే వాళ్ళు ప్రతి క్షణము మనల్ని ఉపయోగించుకుంటారు. వాళ్ళు చట్టపరంగా చెప్పింది మాత్రమే చేస్తామంటే వాళ్ళు చట్టపరంగా చెప్పే విధానానికే వాళ్ళు అలవాటు పడతారు.
హ్మ్.
సో అందుకని మన మీద ఆధారపడి ఉంటుంది ఏది పోలీసు కానీ ఎక్కడ.
అంటే చాలామంది వెంటనే వాళ్ళ జాబ్స్ తీసేయడం గానీ, అంటే వాళ్ళకి నచ్చని ప్లేస్‌లోకి ట్రాన్స్‌ఫర్స్ చేయడం గానీ జరుగుతూ ఉంటాయి. జనరల్‌గా సినిమాలో గానీ, మనకు బయట గానీ జరుగుతూ ఉంటాయి.
అవును.
మరి అది ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది? నిజంగానే వాళ్ళు అలా చేయగలుగుతారా?
ఏమవుతుందంటే ట్రాన్స్ఫర్ చేసే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది, కానీ దానికి ఒక నియమాలు ఉంటాయి.
అవును. హ్మ్.
ఒక 2 సంవత్సరాలు ఒక చోట్ల పెట్టాలి.
హ్మ్.
ఆ 2 సంవత్సరాల ముందే చేస్తే మనకు అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ చాలామంది వెళ్ళరు, ఎందుకు లేక తలకాయ నొప్పి.
ఆ!
సో ఏ ప్రాంతంలో మనకు వెళ్ళిస్తారో అక్కడికి వెళ్ళిపోదామని చాలామంది ట్రాన్స్ఫర్లకు వెళ్ళిపోతుంటారు.
హ్మ్.
కానీ కొంతమంది కోర్టులో ఫైట్ చేస్తుంటారు.
హ్మ్.
సో ఆ విధంగా దానికి భయపడిపోయి మనం రాజకీయ నాయకులకు లొంగిపోవాలంటే అది మనం ద్రోహం చేసిన వాళ్ళం.
అంటే మీలాంటి వాళ్ళంటే గట్టిగా ఎదుర్కొని నిలబడగలుగుతారు సార్. చాలా మందికి అంత ధైర్యం ఉండదు గదా!
ఎందుకంటే మొదట్లో మాకు ట్రైనింగ్ అంతా కూడా ఆ విధంగా వస్తుంది. కొంతమంది కొన్ని పరిస్థితుల వల్ల కొంతమంది మారుతూ ఉంటారు మధ్యలో.
హ్మ్.
కాబట్టి సివిల్ సర్వెంట్స్లో కూడా ఆ విధంగా ప్రతిఘటించే శక్తులు మనం ఇవ్వగలగాలి.
హ్మ్.
కానీ ఏమవుతుందంటే అల్టిమేట్గా సివిల్ సర్వెంట్స్ గవర్నమెంట్ దగ్గరే పనిచేస్తుంటాయి.
అవును.
సో గవర్నమెంట్తో ఎందుకు గొడవ అని చాలామంది ఆ విధంగా ఇదైపోతారు. నాకు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయినప్పుడు నన్ను వెళ్ళి హోమ్ మినిస్టర్ని కలవమన్నారు పోస్టింగ్ కోసం. నేను కలవనన్నా.
హ్మ్. హ్మ్.
నేను వచ్చి రిపోర్ట్ చేశాను, నా సిబిఐ టెన్యూర్ అయిపోయింది, నేను వచ్చి రిపోర్ట్ చేశాను, నాకు పోస్టింగ్ ఇవ్వండి, లేకుంటే నేను మళ్ళీ వెళ్ళి నేను లీవ్లో ఉంటాను, మీరు ఎప్పుడు పోస్టింగ్ ఇస్తే ఎప్పుడు వస్తాను.
హ్మ్.
9 నెలల తర్వాత నాకు పోస్టింగ్ ఇచ్చారు.
హ్మ్.
నో ప్రాబ్లం, దానికెళ్ళి మనం కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు కదా.
ఓకే.
సో 9 నెలలు నేను వెయిట్ చేశాను. ఇదేదో గొప్పగా చెప్పుకోవట్లేదు, కానీ నేను అన్నాను ఈ విధంగా మనకు అనేక అది మన మీద ఆధారపడి ఉంటుంది.
సరే.
ఫైనల్గా మనం ఎంతవరకు ఈ రాజకీయ వాళ్ళకు నొంగుతాం. నేను ఎప్పుడూ చెబుతుంటాను, రాజకీయ నాయకులు లీగల్గా చట్టబద్ధంగా ఏదైనా పనులు చెప్తే అది వెంటనే చేయండి,
హ్మ్.
ఇల్లీగల్గా అన్యాయంగా చెబితే అది చేయలేము అని చెప్పండి వాళ్ళకి.
ఓకే.
కాబట్టి వాళ్ళు కూడా నిర్ణయించుకుంటారు ఎటువంటి ఆఫీసర్లు కావాలి అన్నది వాళ్ళు నిర్ణయించుకొని అటు ప్రకారంగా తెచ్చుకుంటారు. కానీ ఇప్పుడు చూస్తే చాలా చోట్ల పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జీలు ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే రికమెండ్ చేస్తే అన్ని పోస్ట్ చేస్తారు. ఇది ఎక్కడండి? ఇది కరెక్ట్ కాదు కదా.
అవును.
ఒక వ్యక్తి యొక్క ఎఫిషియన్సీ మీద ఇవ్వాలి అక్కడ.
హ్మ్.
కాబట్టి వీటన్నిటికీ కూడా ఫైనల్గా అంటున్నాను, మనము మన ప్రతినిధులుగా ఎవరిని ఎన్నుకుంటున్నామన్న దాని మీద మన ప్రభుత్వం ఆధారపడి ఉంది. కాబట్టి ఓటర్ల చేతిలో అద్భుతమైన శక్తి ఉంది. కాబట్టి ఓటర్లు సక్రమంగా వినియోగించుకోవాలి వాళ్ళ చేతిలో ఉన్న పవర్.
సరే. సరే అండి. ఎప్పుడైనా మీకు ఇలాంటి సందర్భాలలో మీరు చాలామందికి పనులు చేయలేను అని చెప్పిన సందర్భాలేమైనా ఉన్నాయా?
చాలా ఉన్నాయి
వారి నుండి మీకు బెదిరింపు కాల్స్ గాని, చంపేస్తామని కూడా
బెదిరింపు కాల్స్ ఏమి లేవు. కానీ నేను మహారాష్ట్రలో ఉన్నప్పుడు కూడా చాలామందికి చెప్పేవాడిని, నేను ఇది చేయలేను, కుదరదు అని చెప్పేవాడిని.
హ్మ్. హ్మ్.
అది ఇంకా డేంజర్ ప్లేస్ కదా సార్ మహారాష్ట్ర అటువంటి.
నేను గడ్చిరోలి ఇలాంటి నక్సల్ ఏరియాలో పనిచేశాను 2.5 సంవత్సరాలు.
<chuckles> ఓకే.
అందుకని ఇంకా డేంజర్ ప్లేస్లో వేస్తేనే మనకు ఛాలెంజింగ్గా ఉంటుంది కదా.
హ్మ్.
సో ఆ విధంగా మనం ఏ ప్లేస్కైనా వేయండి మేము పనిచేస్తామని చెప్పాం.
హ్మ్.
సో ఆ విధంగా మన ప్లేస్ ఆఫ్ పోస్టింగు, మన కంఫర్ట్లు వీటికి కనుక మనం చూసుకుంటే వాళ్ళు మనతో ఆడుకుంటారు.
సార్.
కాబట్టి మనం సంసిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఐపీఎస్లో వచ్చామో మేము ఏ అసైన్మెంట్ అయినా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. యాక్చువల్గా ఒక ఉదాహరణ ఇప్పుడు చెప్పలేదు, మీకే ఫస్ట్ టైం చెప్తున్నాను నేను.
సార్.
మేము పనిచేస్తున్నప్పుడు 1998 ఆ సందర్భంలో జమ్మూ అండ్ కాశ్మీర్లో పనిచేయడానికి అడిగారు మమ్మల్ని అందరినీ కూడా.
హ్మ్. ఓహ్!
మొత్తం అప్పుడు అద్వానీ గారు ఉండేవారు హోమ్ మినిస్టర్గా.
హ్మ్. హ్మ్.
వారు ఒక ప్రస్తావన పెట్టారు, ఈ జమ్మూ అండ్ కాశ్మీర్లో పనిచేయడానికి మిగతా స్టేట్స్లో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్లు ఎంతమంది సిద్ధం ఉన్నారని మా అందరికీ అడిగారు.
హ్మ్.
మేము మొత్తం ఇండియాలో 5 ఆఫీసర్లు అప్లై చేసాం.
హ్మ్.
ఒక ఆయన సురేంద్ర కుమార్ సేని గారు అని చెప్పేసి పంజాబ్లో ఉండేవారు ఆయన, మహారాష్ట్ర నుంచి నేను, ఇంకొక 3 ఆఫీసర్స్.
హ్మ్.
సో కేవలం 5 మంది మాత్రమే మేము సంసిద్ధత వ్యక్తం చేసాం. మా హోమ్ మినిస్టర్ గారు వచ్చి నన్ను అడిగారు, నువ్వెందుకు వెళ్ళిపోదాం అనుకుంటున్నావు మహారాష్ట్ర నుంచి?
<giggles>
సార్, పైనుంచి మనకు రిక్వైర్మెంట్ వచ్చింది, జమ్మూ అండ్ కాశ్మీర్లో మాకు ఆఫీసర్లు కావాలి, కాబట్టి మనం అటువంటి ఇచ్చినప్పుడు అందరూ దానికి విల్లింగ్నెస్ ఇవ్వాలి, కాబట్టి మేము విల్లింగ్నెస్ ఇచ్చాం కాబట్టి మమ్మల్ని పంపించండి అని అడిగాం.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అప్పుడు ఏమైందంటే కేవలం 5 ఆఫీసర్లు మాత్రమే విల్లింగ్నెస్ ఇచ్చి ఆ స్కీమ్నే వాళ్ళ డ్రాప్ చేశారు.
ఓకే.
లేకుంటే కొంతకాలం జమ్మూ అండ్ కాశ్మీర్లో పనిచేసే అవకాశం కూడా నాకు దొరికేది. ఎందుకంటే ఛాలెంజెస్ ఉన్నాయి అక్కడ, మనం అడుగుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ వెళ్ళగలగాలి.
అవును.
సుఖీ కంఫర్టబుల్ పోస్టింగ్ కోసం చూసుకుంటూ ఉంటే మరి అక్కడున్న సమస్యలను ఎవరు పరిష్కరిస్తారండి?
హ్మ్. సార్, ఇప్పుడు మీరు రాజకీయాల్లోకొచ్చాక క్లీన్‌గా ఉన్న నాయకుడిగా పేరు పొందినప్పటికీ కూడా పెద్దగా ప్రజల్లో ఎందుకు మరి అది మద్దతెందుకు రాలేకపోయింది?
అదే చెప్పాను కదా నేను, ఓటర్ల మనస్తత్వం ఎలాగా ఉంటుందంటే ఆ ఓటింగ్ టైంలో ఏం చేయాలి, ఏ ఫ్యాక్టర్స్ అప్లై అవుతాయి అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లాస్ట్ టైం మీరు చెప్పినట్టు అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2014 తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో కొత్త రాష్ట్రం, అనుభవం ఉన్న నాయకత్వం కావాలి అనుకున్నారు.
హ్మ్. అవును.
అప్పుడు కూటమిని తెచ్చారు మళ్ళీ చంద్రబాబు గారు నాయుడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత 5 సంవత్సరాల తర్వాత 2019వ సంవత్సరంలో ఈ తర్వాత అక్కడ వాళ్ళు బీజేపీతో కొట్లాట పెట్టుకోవడం, బీజేపీ నుంచి బయటకు వచ్చేయడం, ఆ తర్వాత అక్కడ కేంద్రంలో ఉన్న మంత్రులు రాజీనామా చేయడం, తర్వాత మళ్ళా ప్రత్యేక హోదాను తీసుకురావడం, ఇవన్నీ అయిపోయి తర్వాత ఇటువైపు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ప్రజల్లో ఉన్నారు, ఆయన పాదయాత్రలు అవి చేసుకుంటూ, ఆ తర్వాత ఈ నవరత్నాలు అన్నవి తీసుకొస్తాను కాబట్టి ఒక ఛాన్స్ ఈయనకి ఇద్దామని చెప్పేసి అప్పుడు ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ 2024 వచ్చేసరికి ఏమైంది, ఈయన వద్దు మనకు వేరే ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలి, మళ్ళా కూటమిని తెచ్చారు. కాబట్టి ఏమవుతుందంటే ఎలక్షన్ టైం వచ్చేసరికి ఒక పర్టికులర్ దీని మీద యాక్ట్ అవుతుంది. కానీ యాక్చువల్గా ఓటర్ల యొక్క బాధ్యత కేవలం ఓట్లు వేసి గెలిపించడం మాత్రమే కాదు, వాళ్ళు భాగస్వామ్యం అవ్వాలి. ప్రజాస్వామ్య ప్రక్రియలో వాళ్ళు భాగస్వామ్యం అవ్వాలి.
ఓటు వేసి మా పని అయిపోయిందని అనుకోకూడదు ఎప్పుడు కూడా. ఈ ప్రభుత్వాలు ఎలా పని చేస్తున్నాయని వాళ్ళు బేరీజు వేసుకుంటూ వెళ్ళగలిగితే అప్పుడు మాలాంటి వాళ్ళు మేము చెప్పే విషయాలన్నీ కూడా వాళ్ళు ఆలోచించడం మొదలు పెడతారు. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే పార్టీలకు ఓటు వేసే సిస్టమ్ ఇంతకుముందే నేను చెప్పాను. కాబట్టి ఈ పార్టీ లేదు కాబట్టి ఈ పార్టీకి ఓటు, ఆ విధమైన సిస్టమ్ రాకుండా వ్యక్తులకు ఓట్లు వేయాలి అన్న సంకల్పన మనం కనుక తీసుకురాగలిగితే అప్పుడు కొంత మార్పులు వస్తాయి. ఆ దిశగా ప్రయత్నిస్తున్నాం మనం. Let us see, చూద్దాం.